మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది మరి కేటీఆర్ మాట్లాడే మాటల మాట్లాడే ముందు మరి ఆలోచించి మాట్లాడాలి రాజకీయాలు చేస్తున్నాడు మరి వాళ్ళు రాజకీయ పార్టీని పెట్టుకున్నారు కాంగ్రెస్ పార్టీని ముఖ్యంగా మా కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ మా కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ ఈ దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి కుటుంబం నెహ్రూ కుటుంబం నెహ్రూ తండ్రి గారు ఈ దేశ స్వాతంత్రం కోసం ఆనాడు డబ్బున్న కుటుంబం కాబట్టి ఈ దేశానికి స్వాతంత్రం కోసం పోరాడుతున్నటువంటి స్వతంత్ర సమయదులకు ఆనాటి ఉద్యమకారులను అన్ని రకాలుగా ఆదుకొని ఉద్యమాన్ని నడిపించడం జరిగింది నెహ్రూ గారు ఈ దేశం స్వాతంత్రం కోసం ఈ దేశ ప్రజలను ఉద్యమాకారులను మరి ఉద్యమానికి ఎలాంటి లోటు రాకుండా చూసి ఆనాడు దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న ఉద్యమాకారులకు ప్రజలకందరికీ కూడా అండగా ఉండి దానికి నాయకత్వం వహించి ఉద్యమం చేసినటువంటి మా నాయకుడు రెహు నెహురు గారు అట్లా వందల మంది వేల మంది లక్షల మంది చనిపోయారు ఈ దేశం కోసం జైళ్ళల్లో జైళ్ళల్లో వాళ్ళు జైలు జీవితం గడిపినటువంటి చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు దేశం కోసం ప్రాణాలర్పించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆనాడు ఇందిరాగాంధీ కానీ ఇందిరాగాంధీ అమ్మ గారు కానీ మరి రాజీవ్ గాంధీ గారు కానీ ఈ దేశ ప్రజల కోసం ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు మరి అలాంటి పార్టీని పట్టుకొని థర్డ్ క్లాస్ పార్టీ ఎవడరా థర్డ్ క్లాస్ అనేటోళ్ళు థర్డ్ క్లాస్ పార్టీ అనేటప్పుడు కేటీఆర్ నీకు ఇప్పటిదాకా నీకు పద్ధతిగా మాట్లాడడం ఇప్పటి వరకు రాలేదు నీకు కేటీఆర్ ఏదైనా ఆలోచించి మాట్లాడాలని చెప్తున్నాం మేము కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన పార్టీ తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది ఇచ్చినందుకే కేసీఆర్ అంట్రోడి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిడు నువ్వు మంత్రి అయినవు లేకుంటే ఒక తాగువోతులు పెట్టినటువంటి పార్టీని ఒక లుత్సాగాలు పెట్టినటువంటి పార్టీని దుబాయ్ ఫైరోగులు చేసి కార్మికులను కర్షకులను కూలి బుంచినటువంటి కేసీఆర్ ను ఈ రాష్ట్రానికి పది జన్మ ముఖ్యమంత్రి కాకపోతుండే ఈ లోపర్గాలను ఈ రాష్ట్ర ప్రజలు నమ్ముదురా అది నువ్వు గుర్తుపెట్టుకో కేటీఆర్ నువ్వు థర్డ్ క్లాస్ లో నువ్వు థర్డ్ క్లాస్ చీప్ లిక్కర్ కానిచ్చి నీ అయ్య తాగిండు నీ అయ్యని తెలంగాణ ప్రజలు నమ్ముదురా చెప్పు ఇది పచ్చిగా నేను మాట్లాడుతున్నా ఇది నువ్వు జాబ్ ఎంపీ మీకు చరిత్ర ఏది మీ కుటుంబం ఉంది నాకు చెప్పు మీ తండ్రి కేసీఆర్ అంటూ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో కూడా పనిచేసిండు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు దగ్గర పనిచేసిండు ఎక్కడ పనిచేసినా సారా కా నుంచి చాలా మొదలుకుంటే చీప్ లిక్కర్ కా నుండి మొదలుకుంటే మరి అట్లా తాక్కుంటూ కా టిఆర్ఎస్ పార్టీ పెడితే ఆ టిఆర్ఎస్ పార్టీని ఏమంటారు థర్డ్ వన్ పార్టీ కదా థర్డ్ వన్ పార్టీ కదా పార్టీ పెట్టుకొని ఆ పార్టీ పేరు మీద తెలంగాణ సెంటిమెంట్ను ఉపయోగించుకొని టీఆర్ఎస్ పార్టీని పెట్టుకున్నాడు తెలంగాణను అప్పుడు చంద్రబాబు నాయుడు మంత్రి పదవిస్తే ఈ పార్టీ కూడా పెట్టపోవు మంత్రి పదవి కేసీఆర్కి ఇయ్యనన్నాడు కాబట్టే వచ్చి ఏదైతే బాగుంటుందని ఆలోచన చేసి టిఆర్ఎస్ పార్టీని పెట్టుకొని తెలంగాణ సెంటిమెంట్ను ఉపయోగించుకొని ఆ సెంటిమెంట్ మీద టిఆర్ఎస్ పార్టీని పెట్టుకున్నాడు తెలంగాణ ప్రజల కోసం కాదు తెలంగాణ కోసం కాదు పార్టీ పెట్టింది తెలంగాణ సెంటిమెంట్ను ఉపయోగించుకొని ఉపయోగించుకోవడం కోసమే టిఆర్ఎస్ పార్టీని పెట్టుకున్నాడు ఆ టిఆర్ఎస్ పార్టీని పెట్టుకున్న నాయకుడు కేసీఆర్ చంద్రశేఖరరావు గారు ఏ చరిత్ర ఉన్నది ఏ చరిత్ర ఉంది చెప్పు అంతకుముందు మీ ఏ చరిత్ర కేసీఆర్ చరిత్ర ఏందో తెలుసా కేటీఆర్ దుబాయ్ ఫైరోగులు చేసుకొని దుబాయ్కి పంపిస్తా అని చెప్పి కార్మికులను కర్షకులను కూలి చేసుకున్నటువంటి ఎస్సీ ఎస్టీ పీసీలను ఆ కాలంలో డబ్బులు ఇమ్మని తీసుకొని వాళ్ళందరినీ దుబాయ్కి పంపకుండా మోసం చేసి ఈయన ఢిల్లీలో పోయి ఉన్నాడు అది కేసీఆర్ చరిత్ర ఇక తడ్కస్ తడ్కస్ అంటే చెప్తున్నా ఇది కేసీఆర్ చరిత్ర ఇక టిఆర్ఎస్ పార్టీ పెట్టుకున్నాక తెలంగాణ సెంటిమెంట్ ఉపయోగించుకొని ఆంధ్ర బడాబాబుల దగ్గర వ్యాపారుల దగ్గర బెదిరిచ్చి అదిరిచ్చి లక్ష రూపాయలు యాభై వేలు ఐదు లక్షలు పది లక్షలు యాభై లక్షలు కోటి రెండు కోట్లు పది కోట్లు ఇట్లా వసూలు చేసినటువంటివి వాడే కేసీఆర్ అది చరిత్ర ఆ పైసలు ఇస్తే టిఆర్ఎస్ పార్టీని నడుపుకున్నాడు కేటీఆర్ ఇది గుర్తు చేస్తున్నా మీ చరిత్ర ఏందో గుర్తు చేస్తున్నా టిఆర్ఎస్ పార్టీ నాయకుడు ఏ నాయకుడు ఆయన చరిత్ర ఏందో చెప్తున్నా ఆంధ్ర బడాబాబులు ఇక్కడ లో వ్యాపారుల దగ్గర డబ్బులు వసూలు చేసి టిఆర్ఎస్ పార్టీని నడుపుకున్నది ఇది వాస్తవమే కదా మీ పార్టీ చరిత్ర ఏంది ఇక తర్వాత కేటీఆర్ హరీష్ రావు మీరు ముగ్గురు కవిత మీరు నలుగురు మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి విద్యా సంస్థల దగ్గర సినిమా ఇండస్ట్రీ వాళ్ళ దగ్గర వ్యాపారుల దగ్గర బిజినెస్ వాళ్ళ దగ్గర మొత్తం డబ్బులు వసూలు చేసుకుంటా సగం మీ దగ్గర సగం పార్టీ నడపడానికి ఇగో ఇట్లా మీ పార్టీ చరిత్ర ఇక ఎవరు థర్డ్ క్లాస్ పార్టీది ఇప్పుడు థర్డ్ క్లాస్ పార్టీ ఎవరిది ఇగో ఇలాంటి చరిత్ర గల పార్టీ మీది తెలంగాణ ఉద్యమాకారులను తెలంగాణ కోసం కొట్లాడిన టీఆర్ఎస్ పార్టీలు ఉండి తెలంగాణ కోసం పోరాడినటువంటి నాయకులను కూడా మోసం చేసి దగా చేసి పాటెన్షియల్ బయటికి పంపించినటువంటి చరిత్ర మీది ఇది నీ పార్టీ చరిత్ర పార్టీ పార్టీ అని మాట్లాడుతున్నావు నాయకుల గురించి మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకుల గురించి మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతున్నావు మీ చరిత్ర ఇది మొత్తం ఇలా సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా రెండు వేల పద్నాలుగు నుంచే ఇప్పటిదాకా రెండు వేల ఇరవై మూడు దాకా మొత్తము తెలంగాణ రాష్ట్రం సోనియా గాంధీ అమ్మ ఇవ్వడం మూలంగానే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు కేటీఆర్ అన్నట్టు మంత్రి అయిడు హరీశ్వరం అన్నట్టు మంత్రి అయిండు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంపీ రాజ్యసభ సభ్యుడు ఎంపీ అయ్యిండు ఒకవేళ సోనియా గాంధీ అమ్మ గిట్ట తెలంగాణ ఇవ్వకపోతే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కేసీఆర్ అయ్యేటోడా నువ్వు మంత్రి అయ్యేటోడు ఆ మీరు పది చలుమ వ్యక్తిగా ముఖ్యమంత్రి కాపో మీరు మంత్రులు కూడా కాపోదు థర్డ్ క్లాస్ నా కొడుకులు మీరంతా మీకు ఆ చరిత్ర లేదు మీదేమైనా బ్యాక్గ్రౌండ్ ఏమైనా చరిత్ర ఉందా మీకు ఏమైనా చరిత్ర కుటుంబమా ఇది నాకు అర్థం కాలే ప్రతి మాట మాట్లాడేటప్పుడు ఆలోచన చేసి మాట్లాడలే థర్డ్ క్లాస్ నా కొడుకులు మీరు కేసీఆర్ కేటీఆర్ థర్డ్ క్లాస్ పార్టీకి టిఆర్ఎస్ పార్టీ అరే మీరు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తారని చెప్పి మోసం చేసినటువంటి మోసకులు మీరు తెలంగాణ కోసం తెలంగాణ ప్రజలు మభ్య పెట్టాలని తెలంగాణ కోసమే ఉన్నది పార్టీ అని చెప్పి మేము తెలంగాణ కోసం టిఆర్ఎస్ను కాంగ్రెస్లో విలీనం చేస్తామని చెప్పింది మీరు మోసం చేసింది మీరు అదేవిధంగా సోనియా గాంధీ అమ్మ దగ్గరికి పోయి ఎవరి కాళ్ళు మొక్కినరా నువ్వు థర్డ్ క్లాస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని సోనియా గాంధీ అమ్మ దగ్గర పోయి కేసీఆర్ కాళ్ళు మొక్కి అమ్మా నువ్వు తెలంగాణ ఇయ్యమ్మా అని కాళ్ళు మొక్కింది మీరే కదా కాంగ్రెస్ పార్టీకి అధినేత కాంగ్రెస్ పార్టీకి నాయకురాలు దేశానికి నాయకురాలు సోనియా అమ్మ దగ్గరికి పోయింది మీ కుటుంబమే కదా మాట తప్పింది మీరే కదా మోసం చేసింది మీరే కదా అట్లాంటి దగానా కొడుకులు మీరు కాంగ్రెస్ పార్టీని థర్డ్ క్లాస్ పార్టీ అని ఎట్లా మాట్లాడుతారో నువ్వు నాకు అర్థం కాలేదు నృత్యానా కొడుక మాట్లాడే ముందు ఆలోచన చేసి మాట్లాడు కాంగ్రెస్ పార్టీని మాట్లాడే ముందు ఇవాళ మా ముఖ్యమంత్రి గారిని మాట్లాడుతున్నావు మా ముఖ్యమంత్రిని పట్టుకొని మాట్లాడుతున్నావు ఇష్టం వచ్చినట్టు మా ముఖ్యమంత్రి గారికి కూడా ఓ చరిత్ర ఉంది ఓ చరిత్ర ఉంది ఆయన కష్టపడి పైకి వచ్చినోడు రాయ నీ లెక్క థర్డ్ క్లాస్ బిక్కలు చేసి నీ అయ్య లెక్క నీ లెక్క థర్డ్ క్లాస్ పనులు చేసుకుంటా ముఖ్యమంత్రి కాలే ఆయన జెడిపిటీసీగా ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా ఎంపీగా ముఖ్యమంత్రిగా కష్టపడి వ్యాపారం చేసి బిజినెస్ చేసుకొని వ్యవసాయం చేసుకొని అన్ని వర్గాల ప్రజలతో కలిసి ఉండి ఆ పద్ధతిలో ఎదిగినటువంటి నాయకుడే మా ముఖ్యమంత్రి గారు మా రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి గారికి ఓ చరిత్ర ఉంది అకస్మాత్గా ముఖ్యమంత్రి కాలే అరే కేటీఆర్ లెక్క కాదు డైరెక్ట్ వచ్చి ఎమ్మెల్యే ఎమ్మెల్యే మంత్రి కాలే జెడిపిటీసీగా అయ్యిండు అక్కడ మండల ప్రజలతో గ్రామాలలో ప్రజలతో తిరిగిండు ఎమ్మెల్సీ అయిండు అక్కడ ప్రజలతో తిరిగిండు ఎమ్మెల్యే అయిండు ప్రజలను కలిసిపోయిండు ఎన్పి అయిండు ప్రజలతో కలిసిపోయిండు చివరికి వస్తే తెలంగాణ ప్రజల మధ్యలో తిరిగి ఆ ప్రజలను ప్రేమ కోరి ఆ ప్రజలతో కలిసిమెలిసి ఉండి ప్రజల కష్టాలు తెలుసుకొని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు మీ లెక్క మీ కేసీఆర్ లెక్క కేటీఆర్ మీ లెక్క పార్టీ పేరు చెప్పుకొని పార్టీలో వసూలు చేసి డబ్బులన్నీ వసూలు చేసి తెలంగాణ సెంటిమెంట్ను ఉపయోగించుకొని బెదిరించి అతిరించి వ్యాపారులను బిజినెస్ వాళ్ళను బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసి పార్టీని నడుపుకోలే దమ్మున నాయకుడే మా రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి గారు మా ముఖ్యమంత్రి గారికి ఒక చరిత్ర ఉంది మా ముఖ్యమంత్రిని ఎట్లా థర్డ్ క్లాస్ చూడంట కూడా నా కొడుక నువ్వు నాకు అర్థం కాలే థర్డ్ క్లాస్ కొడుకులు మీరు పార్టీ చరిత్ర ఉన్న పార్టీ ఈ దేశానికి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీకి నూట ముప్పై ఏళ్ళ చరిత్ర ఉంది నూట ముప్పై ఏళ్ళ చరిత్ర ఉంది ఇటువంటి పార్టీని పట్టుకొని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు ఇంకోటి ఏంటి సుదర్శన్ రెడ్డి గారికి మద్దతు చేస్తే మద్దతు ఇవ్వడం కాదు మా సుదర్శన్ రెడ్డి గారు అంటే అయినా కాంగ్రెస్ పార్టీ కాదు అది గుర్తు పెట్టుకో అన్ని బ్లాక్ పిం రాజకీయాలు ఎట్లా చేస్తావురా బేను బ్లాక్ ప్రిమ్ రాజకీయాలు ఏ కేటీఆర్ నువ్వు బ్లాక్ రాజకీయాలు ఎందుకు మా ముఖ్యమంత్రి గారు తెలంగాణ బిడ్డ అయినా హైకోర్టు చీఫ్ జస్టిస్గా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఏ పార్టీ కాదైనా ఆయనను ఈ దేశానికి ఉపరాష్ట్రపతి చేస్తే బాగుంటుందని చెప్పి మా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు మా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు అది దేశం ఉన్నటువంటి ఆల్ పార్టీస్ అందరూ కూడా ఒప్పుకున్నారు కాబట్టి మా రాహుల్ గాంధీ గారు ఒప్పుకొని ఖచ్చితంగా మరేనా తెలంగాణ నుంచి వెళ్ళి ఆయన సౌత్ ఇండియా నుంచి వెళ్ళి చదువుకున్నవాడు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ రాజ్యాంగం గురించి పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి రాజ్యాంగం గురించి తెలిసినటువంటి వ్యక్తి ఈ దేశం గురించి తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన రాష్ట్రపతి చేస్తే బాగుంటుందని చెప్పింది సారీ ఉపరాష్ట్రపతి దాన్ని కూడా నువ్వు బ్లాక్మెయిల్ చేయబడి కేటీఆర్ ఏం మాట్లాడుతున్నావు రావు నువ్వు ఓటు వేయాలంటే ఏం చేయాలి నువ్వు ఓటు వేయాలంటే అంటే దాన్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తుంది అరబై నువ్వు నాకు అర్థం కాలే ఆయన తెలంగాణ బిడ్డ తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి బిడ్డ సుదర్శన్ రెడ్డి గారు నీతి నిజాయితీగా ఉన్నటువంటి బిడ్డ ఇక ఆయన గురించి కూడా నువ్వు రాజకీయాలు మాట్లాడుతున్నావు అంటే ఇంకోటి బీసీని చేస్తే బాగుంటుండే ఎస్సీని చేస్తే బాగుంటుండే ఎస్టీ అది నువ్వే మాట్లాడతావురా కేటీఆర్ నాకు అర్థం కాలే నువ్వు ఎన్నాడన్నా ఈ విషయము నేను ఒక్కటి అడుగుతా ముక్కు సుట్టి అడుగుతున్నా మీ కేసీఆర్ దళితుడిని ముఖ్యమంత్రి చేస్తున్నాడు మరి దళితుడిని ఎందుకు ముఖ్యమంత్రి చేయలేదరా మీరు నాకు అది అది చెప్పాలి ఫస్ట్ దాని జోగ్యం దళితుడిని ముఖ్యమంత్రి చేస్తున్నాను నువ్వు ఎందుకు వేయలేదు పదేళ్ళు కేసీఆర్ కదా ఒక దొరడే కదా ఈ దేశ ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది మరి అప్పుడు గుర్తుకు రాలేదు ఒక దళితుని ముఖ్యమంత్రి చేయాలి ఒక బీసీని ముఖ్యమంత్రి చేయాలి మరి ఎందుకు వేయలేదు అట్లా దానికి జవాబు చెప్పండి మీరు పదేళ్ళు మీరే కదా అదేవిధంగా పార్టీ అధ్యక్షుడు కనీసం పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండి కనీసం టీఆర్ఎస్ పార్టీకి అధ్యక్షుడిని ఒక బీసీని చేసింది అది ఒక దళితుడి వేసినరా అప్పుడు కూడా వేయలేదు కదా మంత్రిగా నువ్వు ఉండి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నావు నువ్వు కేటీఆర్ టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా కేసీఆర్ ఉన్నాడు మరి ఎందుకు చేయలేదు ఒక బీసీని ఎందుకు చేయలేదు మీరు ప్రెసిడెంట్ గా ముఖ్యమంత్రిగా నేను ఉన్నా కదా మరి ఒక బీసీ టిఆర్ఎస్ పార్టీకి చేస్తారని ఎందుకు చేయలేదు దానికి యావ్ నువ్వు మాట్లాడే అర్థం నీకు లేదు పరి నువ్వు వర్కింగ్ ప్రెసిడెంట్ ను ఒక ఎస్సీని చెప్తారని ఎందుకు చేయలేదు ఒక ఎస్టీడీ ఎత్తున ఎందుకు చేయలేదు నువ్వు మీరు అధికారంలో ముఖ్యమంత్రి మీ దగ్గరనే ఉన్నది మంత్రి పదవి మీ దగ్గరనే ఉన్నది పార్టీ పదవులు మీ దగ్గరనే ఉన్నాయి మరి ఎందుకు బీసీలు లేరా నూటికి తొంభై శాతం ఉన్నటువంటి ఎస్టీలు ఎస్టీలు బీసీలు మరి వీళ్ళని ఎందుకు చేయలేదు అని నేను అడుగుతున్నా ఇప్పుడు మరి ఇప్పుడు కూడా ఆ పార్టీ అధ్యక్షునిగా కేసీఆర్ ఉన్నాడు వర్కింగ్ ప్రెసిడెంట్గా నువ్వు ఉన్నావు మరి ఇప్పటి ఇప్పుడు కూడా మరి ఇప్పుడు ఎందుకు వేయలేదు మరి పార్టీ అధ్యక్షుడిని ఒక బీసీని మీకు నిజంగా బీసీల మీద సిద్ధ ఉంది కదా బీసీల మీద ప్రేమ ఉంటే ఎందుకు బీసీ బీసీని పార్టీ అధ్యక్షుని వేయలేదు నీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక దళితుని ఎందుకు వేయలేకపోయినావు అంటే మీరు భయం పార్టీ ఎటు పోతుందో ఎవరు తీసుకుపోతుందో ఏమవుతుందో లుచ్చానా కొడుక నువ్వు మాట్లాడే ముందు ఆలోచన చేసి మాట్లాడు కాంగ్రెస్ పార్టీకి మాట్లాడదావు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు ఒక దళితుడు మల్కార్జున్ ఖార్గే గారు ఈ రాష్ట్రానికి ఒక బీసీ పిసిసి అధ్యక్షులు గారు ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఇయలో మంత్రివర్గంలో ఐదుగురు మంత్రులు దళితులు దళితులు స్పీకర్ దళితుడు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్ గారు మంత్రి వివేక్ గారు లక్ష్మణ్ కుమార్ గారు దామోదర్ నరసింహ గారు మరి డిప్యూటీ స్పీకర్ కూడా ఒక ఎస్టీ మరి ఇంత చరిత్ర కలది ఎప్పుడైనా ఒక్క మంత్రి పదవి ఇవ్వడానికి ఏం కేటీఆర్ నీటి మళ్ళీ నా కొడుక ఒక్క మంత్రి పదవి ఇవ్వడానికి మీరు ఇబ్బంది పడ్డరు ఒక్క మంత్రి పదవి ఇవ్వడానికి ఒక్క మంత్రి పదవి ఇవ్వడానికి ఇబ్బంది పడ్డరు అంటున్నా దళితులు ఇవ్వలో ఏ రా ఎప్పుడన్నా మీరు పదేళ్లలో ఒకే ఒక్క దళితుల్ని అది కూడా డిప్యూటీ సీఎం ఏసీ రాజేను అర్జెంట్ కేసులు పెట్టించి ఇంటికి పంపించారు ఒక బీసీ ఇటల రాజేందర్ గారు మంత్రి పదవి ఇచ్చిండ్రు మంత్రి పదవి పెట్టి భూముల కేసులు పెట్టి కబ్జాలు పెట్టి అని చెప్పి కేసులు పెట్టి బయటకు పంపించారు మీరు ఓర్చుకుంటారా బీసీలు ఎస్సీలు అంటే మీరు ఓర్చుకుంటారా బీసీలు ఎస్సీలు ఎదిగితే మీరు ఓర్చుకునేటువంటి కులం ఇది నా కొడుక కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరిస్ట్ రావు కానీ బీసీలు ఎస్సీలు మంత్రి పదవులు ఇస్తే మంత్రి పదవులు వాళ్ళు అనుభవిస్తున్నారు మంత్రి పదవిలో హోదాలో గ్రామాలకి మండలాలకి వెళుతున్నారు అని చెప్పి ఓర్చుకోలేక వారు కేసులు పెట్టి బయటకు పంపించారు అతివి టిఆర్ఎస్ పార్టీ చరిత్ర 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 గురించి చెప్తావు భయ చరిత్ర గురించి మీరు చెప్తారామా ఇలో బీసీలు ఎస్సీలు ఎస్టీలు అందరికీ సామాజిక న్యాయం జరుగుతుంది కేబినెట్ చూసుకో అది కాంగ్రెస్ పార్టీ చరిత్ర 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 కోసం పోతున్నావా కాంగ్రెస్ పార్టీకి చరిత్ర చెప్పాలంటే నీ అయ్య కాదు నువ్వు నీ అయ్య ఇంకా వంద సంవత్సరాలైనా ఉడవదు కాంగ్రెస్ పార్టీకి ఆ చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీలో సామాజిక న్యాయం మన్మోహన్ సింగ్ గారిని దేశానికి ప్రధానమంత్రి చేశారు మా సోనియా గాంధీ అమ్మ మా రాహుల్ గాంధీ ఉండంగా ఈ దేశ ప్రజల కోసం ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర మరి మీ అయ్యా మీరు ఇద్దరు పక్కకుండి ఒక్క ముఖ్యమంత్రి ఇవ్వలేదనే దళితుని బీసీని ముఖ్యమంత్రి ఇవ్వలేదు మీకు చరిత్రహీనులు మీరు చరిత్రహీనులు మాట్లాడకూడదు మీరు ఇంకా మీరు ఇంకా రాష్ట్ర ప్రజల గురించి అట ప్రజలు చాలా ఇబ్బంది పడదు చాలా ప్రజలు సంతోషంగా ఉన్నారు ప్రజలు సంతోషంగా ఉన్నారు అది గుర్తుపెట్టుకో ఇది ఓడ్చుకోలేకపోతున్నారు మీరు అధికారం పోయిందని కేటీఆర్ నువ్వు ఓర్చుకోలేకపోతున్నావు అందుకోసమే తొందరపడకు మీ మీద మీరు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు తెలంగాణ ప్రజలు మీరు ఎన్ని ఏషాలు వేసినా తెలంగాణ ప్రజలు కేటీఆర్ కేసీఆర్ మీ కుటుంబాన్ని నమ్మరు ఎందుకంటే మీ మీద మొత్తం విచారణ జరుగుతున్నాయి తొందర ఎదుగుపడుతున్నారే తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్న చరిత్ర ఉన్న మీ కుటుంబం తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్న ఈ చరిత్ర ఉన్న మీ టిఆర్ఎస్ పార్టీ మీకో చరిత్ర ఉన్నదని చరిత్ర గురించి మాట్లాడతావు జాగ్రత్త మాట్లాడే ముందు ఇది తెలంగాణ ప్రజలకు తీసుకెళ్తాం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మా ప్రభుత్వం కూడా మీ చరిత్ర మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు కానీ ముదే విద్యుత్లో విద్యుత్ కానీ మీరు గొర్రెలు ఎట్లా ఎట్లా చేసేదని కానీ మొత్తం రాష్ట్రంలో మీరు ఎన్ని దోపిడీలు చేసారు ఆ చరిత్ర మొత్తం కూడా బయటకు వస్తుంది తొందరపడ లక్షల కోట్లు దోపిడీ చేసేరు తెలంగాణ ప్రజల సొమ్మును ఇల్లో ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని టీఆర్జేలుకు పోతడు మీరు మీరు తొందర పడకండి ఖచ్చితంగా టీఆర్జేలుకు మీ కుటుంబంలో మీ కుటుంబ సభ్యులందరూ కూడా టీఆర్జేలు పోతారు మీరు తొందర పడకండి తెలంగాణ ప్రజలకు మొత్తం తెలుస్తూ మీరు తెలంగాణ ప్రజల మీద ఏదో కపట ప్రేమ చూపించకండి ఇంకోటి మాట్లాడుతున్నావు కాళేశ్వరం ప్రాజెక్టు కింద ఏదో బాంబులు పెట్టారా కాంగ్రెస్ పార్టీ నేమంటున్నావు నువ్వు బాంబులు పెట్టారా అరే కేటీఆర్ నీ గవర్నమెంట్ ఉన్నప్పుడే నీ గవర్నమెంట్ ఉన్నప్పుడే కదా కూలిపోయింది అది నీ గవర్నమెంట్ ఉన్నప్పుడే కదా కూలిపోయింది మీరే కదా ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసింది కేటీఆర్ ఇంకా మళ్ళీ మీరు ప్రజలను పెట్టాలని చూస్తున్నారు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి పూర్తిగా విచారణ చేసింది మరి మీకు ఎందుకయ్యా భయం నాకు ఒకటి అడుగుతా హైకోర్టుకి ఎందుకు పోయిరా మీరు ఇప్పుడు ప్రభుత్వం ఒక కమిషన్ వేసింది మీకు రాజ్యాంగం మీద చట్టాల మీద గౌరవం ఉంటే విచారణ జరిగింది కదా రిపోర్ట్ చేసింది కదా ప్రభుత్వానికే కమిషన్ మరి మీకు మీకు భయమే లేదే మీరు అవినీతే వేయలేదయా మీరు దోపిడీ వేయలేదే హైకోర్టుకి ఎందుకు వేయరు గతంలో కూడా కేటీఆర్ డ్రగ్స్ విషయంలో హైకోర్టుకు వేయండు నువ్వు ఏ తీసుకోలేదే నువ్వు హైకోర్టుకి ఎందుకు పోయినావు భావి నాకు అర్థం కాలేదు నీకు భయమే లేదు కదా భయం లేనప్పుడు హైకోర్టు ఎందుకు సంప్రదించడం అని అంటున్నా హైకోర్టుకి ఎందుకు పోయినాం తర్వాత ఇప్పుడు కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్ట్లో విచారణ జరుగుతుంది విచారణ చేశారు కమిషన్ ఆల్రెడీ ప్రభుత్వానికి రిపోర్ట్ చేశారు దాని మీద నిర్ణయం తీసుకుంటున్నారు ఆ టైంలో మీరు హైకోర్టుకు పోయి ఇప్పుడు ముందస్తుగా హైకోర్టుకి ఎందుకు పోయారు మీరు ఆ భయం ఎందుకు వచ్చింది మీకు విచారణ జరుగుతుంది కదా ఈరోజు మీరు హైకోర్టుకి ఎందుకు పోయి నన్ను అడుగుతున్నా మీకు భయమే లేదు కదా మీరు నీతి నిజాయితీగా ఒక రూపాయి కూడా తినలేదు కదా రూపాయి తిన్నప్పుడు ప్రభుత్వం మీద నమ్మకం ఉండాలి ప్రభుత్వ అధికారుల మీద నమ్మకం ఉండాలి కమిషన్ మీద కూడా నమ్మకం ఉండాలి కదా నువ్వు కూడా పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా కేసీఆర్ కేటీఆర్ నువ్వు కూడా మంత్రిగా ఉన్నావు కదా అప్పుడు ప్రభుత్వ అధికారుల మీద పనిచేసింది అప్పుడు కూడా కమిషన్ కదా పనిచేసింది మరి ఆ నమ్మకం మీకు ఉండాలి కదా ప్రభుత్వం మీద అధికారుల మీద కమిషన్ మీద ఉండకుండా మీరు హైకోర్టుకి ఎందుకు ఎన్నాడు అడుగుతున్నా మీకు భయమే లేదు కదా అంటే మీరు రాష్ట్రాన్ని మొత్తం దోసేసి రాష్ట్రంలో మొత్తం రాష్ట్రాన్ని అప్పుడ చేసి మీరు మొత్తం రాష్ట్రాన్ని మూడు లక్షల కోట్లు దోసుకొని తిని మళ్ళీ మాకు ఏం తెలియదు అన్నట్టు హైకోర్టుకు పోయి హైకోర్టులో మేము నిర్దోషులు నిరూపించుకోవడానికి పోయినరా హైకోర్టు కూడా తెలుసు సుప్రీంకోర్టు కూడా తెలుసు మీరు ఎంత దోపిడీ చేసారో మొత్తం తెలుసు కాబట్టి హైకోర్టు న్యాయస్థానం కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని పరి పరిశీలన చేస్తుంది పరిధిలోకి పరిణయలోకి తీసుకుంటది ఖచ్చితంగా ఒకటి కాదు రెండు కాదు ముప్పై మూడు లక్షల కోట్లు దోచి నేరంతా ఈ రాష్ట్ర ఖజానా ఈ రాష్ట్ర ప్రజల సొమ్మును ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసింది కాబట్టి మీరు ముందస్తుగా కోర్టులకు వెళ్ళి కోర్టులలో మొత్తం బిల్ తీసుకుందాము లేకుంటే కోర్టును ఆశ్రయించి ఏదో ఏత్తామనుకుంటున్నాం కానీ అవన్నీ కాదు ఖచ్చితంగా మీ మీద న్యాయపరమైన చర్యలు తీసుకుంటారు చట్టపరమైన చర్యలు తీసుకుంటారు మీరు జైలుకి వెళ్తారు